హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇవి కూడా అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే గొర్రెల దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. మనం అయితే ఇక్కడ గొర్రెలు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే గొర్రెలు ఉన్నాయి మొత్తము. ఎవరన్నా మీది? ఐజనేనా? మొత్తం ఎన్ని ఉన్నాయి గొర్రెలు? ఎంత? రెండు వందల యాభై. ఇప్పుడు ఎవరు పోతున్నారు మీరు మొత్తం ఈ మేపడానికి? ఇక్కడ ఐజనే లోకల్ మేపుతారా? ఎన్ని ఉన్నాయని మొత్తం ఈ గొర్రెలు? రెండు వందల యాభై. మీవేనా మొత్తం మీవి? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మొత్తం రెండు వందల యాభై రెండు వందల యాభై గొర్రెలు అయితే ఉన్నాయంట. ఇవి సొంతమేనంట ఫ్రెండ్స్ ఈ గొర్రెలు. ఇవి మేత మేయడానికి అయితే పోతున్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. దీంట్లో ఫోటోలు కూడా ఉన్నాయా ఏమన్నా?
రెండు ఉన్నాయి.
రెండు ఫోటోలు ఉన్నాయా? అమ్ముతారా ఇవి ఏమన్నా?
ఏం లేదు, మాకే కొనుక్కున్నా.
మీరే కొంటారా అమ్మితే?
ఏమన్నా చూడు మరా కొనుక్కున్నాం.
అంటే మీరు ఎవరన్నా అమ్మే అమ్మితే మాత్రం తీసుకుంటారా మీరే?
తీసుకుంటాం, మేము కొనుక్కుంటాం, మాకే వాళ్ళు గొర్రెలు.
మీరైతే అమ్మరు. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మళ్ళీ ఎవరైనా అమ్మే వాళ్ళు ఉంటే కూడా మీరు వాళ్ళకి అమ్మొచ్చు. వీళ్ళకి కూడా వీళ్ళైతే అమ్మరంట. వీళ్ళైతే గొర్రెలు మాత్రం ఇంకా కావాలను కావాలంటే వాళ్ళే ఇంకా కొనుక్కుంటారంట, కానీ వీళ్ళైతే తీసుకోరంట, వీళ్ళైతే అమ్మరంట గొర్రెలు అయితే. ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ అవి. ఏం పేరు మీ పేరు?
రమ్మన్నా.
జమ్మన్న. మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయన్న మీకు?
నూట యాభై
నూట యాభై గొర్రెలు. సొంతమేనా మొత్తం?
సొంతమే.
పొటేన్లు ఉన్నాయి దాంట్లో?
అంటే రెండు ఉన్నాయి.
రెండు పొటేన్లు అంతేనా? మిగతా అన్ని గొర్రెలే. ఇంకా అమ్ముతారా దీంట్లో ఏమన్నా మీరు?
అన్ని గొర్రెలు. ఏమైనా పాత గొర్రెలు ఉంటే అమ్ముకుంటాము, లేకుంటే
లేకపోతే లేదు.
పాత గొర్రెలు, పొట్టేలు పిల్లలు, చిన్న పిల్లలు ఉంటే అమ్ముకుంటాము. ఇంకా లేకుంటే గొర్రెలు పదాలు అట్లే పెట్టుకుంటాం.
మీరు ఇక్కడ అమ్మాలనుకుంటే ఆడ అమ్ముతారు మీరు ఇవి?
ఇంకా బేరాలు వస్తే బేరాలకు వేస్తాం, లేదంటే సొంతం.
ఈ ఐదు సంతలు అమ్ముతారా?
అది సంత, గద్వాల సంత, పెబ్బేరు సంత.
ఒక పెబ్బేరు గద్వాల కూడా తీసుకొని పోతారా మనకి? ఎంత అమ్ముతారు? రేట్ ఎట్లున్నాయి ఇవి?
ఇంకా అవి వస్తువులు బట్టి ఉంటాయి.
దాని సైజుని బట్టి ఉంటాయి, పిల్లని బట్టి అమ్ముతారు.
సైజు బట్టి, తూకం బట్టి రేటు.
ఇంతవరకు ఎన్ని అమ్మిండ్రు గొర్రెలు? ఎంత ఎన్ని ఉండే మొత్తం?
నా ఇంతకుముందు ముప్పై ఐదు అమ్మింటి.
ముప్పై ఐదు అమ్మినా రెండు లక్షలు వచ్చినాయి.
రెండు లక్షలు.
ఇప్పుడు వానకి ఏమైనా రోగాలు వస్తున్నాయా ఇట్లకి?
ఇప్పుడు ఏం వస్తలేవు, కుంట్లు అనేది.
కుంట్లు పడినాయి. ఏం మళ్ళీ దానికి కుంట్లు తగ్గాలంటే ఎట్లా చేయాలని అవి
సూదులు వేస్తాం.
సూదులు వేయాలన్నా ఖచ్చితంగా?
సూదులు గోళీలు తగ్గుతాయి.
తగ్గుతాయి అట్లానే వేస్తే
ముళ్ళు ఉంటే ముళ్ళు గెలకాల కాళ్ళకి, కాళ్ళ ముళ్ళు తీసి మందులు సూదులు గోళీలు వేస్తే తగ్గుతాయి.
తగ్గుతాయి.
కుండ్లు అయినా చేయాలి.
మొత్తం మీకు దీంట్లో మేకలు కూడా ఉన్నట్టున్నాయన్ని,
మేకలు కూడా ఉన్నాయి, పది మేకలు ఉన్నాయి.
పది మేకలు ఉన్నాయా? ఇప్పుడు ఎక్కడ పోతారు మేపడానికి దీన్ని?
ఇంకా అవతల పోతాం, అవతలకి అవతల పోయి మేపుతాం.
రోజు ఇక్కడే వస్తారా ఎక్కడైనా పోతారా ఇంకా వేరే?
ఓనాడు ఇక్కడ, ఓనాడు అక్కడ, ఓనాడు అక్కడ పోతాయి.
ఎక్కడ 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 మేత ఉంటే అక్కడ పోతారు రోజు. ఐజనేనా మీ సొంతం?
సొంత బాగుంది గుడి జంగలం.
బుడగ జంగాలు అమ్ముతారా ఎవరన్నా వస్తే కూడా మీ దగ్గరికి?
అమ్ముతారు, అమ్ముతారు, అమ్ముతారు.
ఇప్పుడు ఏమన్నా అమ్మేటి ఉన్నాయా దీంట్లో?
లేవు ఇప్పుడైతే లేవు.
ఇప్పుడైతే లేవు.
కావాలనుకుంటే కూడా కొనుక్కొచ్చుకుంటాం సొంతంగా
ఇద్దరు పోయి కొనుక్కొచ్చుకుంటారు.
కావాలనుకుంటే.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మళ్ళీ ఈ విధంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ గొర్రెలు.